Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తుంది. ఇందులో మనకు 3 విడతల్లో 6,000 రూపాయలను అందించడం జరుగుతుందన్నమాట. మరి ఇందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం 21 విడతల పీఎం కిసాన్ డబ్బులనైతే విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ కూడా తాజాగా అంటే గత నవంబర్ నెలలో ఈ యొక్క పీఎం కిసాన్ 21వ విడత 2,000 రూపాయలనైతే ఇచ్చారు. ఇప్పుడు తాజాగా మనకు ఈ వచ్చే నెల మొదటి వారంలో, జనవరి నెల మొదటి వారంలో ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 22వ విడత డబ్బులనైతే విడుదల చేయబోతున్నారు. మరి 22వ విడత డబ్బుల కింద 2,000 రూపాయలు మరొకసారి మన ఖాతాల్లోకి రావాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనం 22వ విడత డబ్బులను పొందవచ్చు? అలాగే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ రైతులకు రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa పైసలు కూడా అందించబోతోంది. మరి rythu bharosa పైసలు మనం తీసుకోవాలంటే మనం ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ ఉంది. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి సంవత్సరం కూడా కరెక్ట్గా చెప్పిన టైంకి ఈ పీఎం కిసాన్ కింద 6,000 రూపాయలనైతే అందించడం జరుగుతుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే మనకు వానాకాలం సీజన్ రైతు భరోసాను పూర్తి చేసి మరి ఇప్పుడు ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన విధంగా యాసంగి సీజన్ అనేది మొదలైంది కాబట్టి యాసంగి సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను అందించేందుకు కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి rythu bharosa ద్వారా ఎవరికి పైసలు వస్తాయి, ఎవరికి పైసలు రావు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు పూర్తి సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం అనేది ఉంటుంది. చాలామంది ఏంటంటే 1 లేదా 2 నిమిషాల వీడియో చూసి అర్థం కాకుండా వెళ్ళిపోతారు. దయచేసి వీడియోను మా లాస్ట్ వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం పూర్తిగా తెలుస్తుంది. ఇక వీడియోను తప్పకుండా లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే మీతో పాటు మరికొంతమందికి కూడా ఈ సమాచారం అనేది వెళ్తుంది. వీడియో అనేది దయచేసి ఒక లైక్ చేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తుపైన వెంటనే కూడా నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ అంటే షేర్ బటన్ పైన నొక్కుతూనే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. వాట్సాప్ పైన నొక్కితే మీ ఫోన్లో వాట్సాప్లో అందరికీ కూడా పంపించవచ్చు. అలాగే మీ ఫోన్లో ఫేస్బుక్లో కూడా అందరికీ పంపించవచ్చు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, నల్లగా కనిపిస్తూ ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట కూడా ఆన్ చేసుకుంటే మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మీ Mph news channel అందరికంటే వేగంగా సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. మరి ఈ పథకాలన్నీ కూడా అమలు అవుతాయండి. తప్పకుండా అమలయ్యేటువంటి పథకాల గురించి నేను ఇక్కడ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను కాబట్టి తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మొట్టమొదటిగా కేంద్ర ప్రభుత్వం ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి సంవత్సరం కూడా ఇచ్చినటువంటి మాట ప్రకారం 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తుంది. అంటే విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలు అయితే జమ అవుతుంది. మరి ఇప్పటికే మనకు ఇచ్చినటువంటి మాట ప్రకారం 21 విడతల పీఎం కిసాన్ డబ్బులనైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. గత నవంబర్ నెలలోనే 21వ విడత 2,000 రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది. తాజాగా మనకు 22వ విడతకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి 22వ విడతను జనవరి నెలలో విడుదల చేస్తున్నారు, జనవరి మొదటి వారంలోనే. మరి 22వ విడత డబ్బులు విడుదల కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క కొత్తగా అంటే గతంలో అప్లై చేసుకుని ఈ పైసలు పొందుతున్న వారైతే ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ ఇప్పుడు ఇంకా మనకు కొత్తగా అప్లై చేసుకోవాల్సినటువంటి వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు కనుక కొత్తగా అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుంది. అంటే 22వ విడత నుంచి మీకు 2,000 రూపాయల చొప్పున విడుదలవుతాయి. మరి కొత్తగా అప్లై చేసుకోవడానికి మీరు మీ సేవ ద్వారా లేదా మీ ఫోన్లోనే పీఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. లేదా నేరుగా మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, అలాగే ఆధారు బ్యాంక్ అకౌంట్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు ఇవి తీసుకుని మీరు మీ సేవకు వెళ్తే అక్కడ మీ వివరాలని కూడా పరిశీలించి మీకు ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశాన్ని ప్రభుత్వం అయితే ఇస్తుంది. మీరు వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం అయితే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలను అయితే అందిస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మీరు వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా కొత్త వారు ఉంటే, ఇప్పటి వరకు కూడా అప్లై చేసుకుని వారు ఉంటే, మీకు అర్హుల జాబితాలో పేరు కనుక వస్తే, అంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత ఇక్కడ లిస్ట్లో పేరు వచ్చిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి లిస్ట్లో పేరు వచ్చిందా లేదా చెక్ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మీకు బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ యొక్క రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు అనేది ఎంటర్ చేసి అక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట, లిస్ట్లో పేరుందా లేదా అని చెప్పేసి. ఇక లిస్ట్లో పేరుందనుకోండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ డబ్బులు అయితే వచ్చేస్తాయి అనమాట. మీ అకౌంట్లోకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. లిస్ట్లో పేరున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక రెండో చూసుకుంటే మనకు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇట్లా వీలు కాని పక్షంలో మీరు నేరుగా మీ సేవకు వెళ్ళి కూడా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఆధార్ కార్డు తీసుకెళ్తే అక్కడ వాళ్ళు మీ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసి వేలిముద్ర అనేది వేయించి ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఇట్లా కూడా మీరు ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. మరి ఈ విధంగా కొత్త వారు ఎవరైనా పీఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకుని వారుంటే వెంటనే కూడా ఈ విధంగా చేసి అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి ఇది జనవరి మొదటి వారంలో లిస్టులో పేర్లుండి ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉన్న వారికి పీఎం కిసాన్ 22వ విడత డబ్బులు అయితే వస్తాయి, గుర్తుపెట్టుకోండి రైతులు. ఇక rythu bharosa విషయానికి వచ్చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా rythu bharosa ద్వారా సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తుంది. అంటే యాసంగిలో 6,000 రూపాయలు ఇస్తుంది, మళ్ళీ కూడా వానాకాలంలో 6,000 రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా ఇట్లా 12,000 రూపాయలు ఇస్తుంది. 12,000 రూపాయల్లో భాగంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే మీరు ఒకసారి కొత్త వారు అప్లై చేసుకోండి. ఈ యొక్క రైతు భరోసాకు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే కూడా కొత్తగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే ఇక్కడ కూడా అంతే సేమ్ ప్రాసెస్, ఏఈఓ గారి దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ మీ వివరాలని కూడా పరిశీలిస్తారు, మీరు అర్హులా కాదా అని చెప్పేసి నిర్ధారిస్తారు. అర్హులైతే కనుక మీకు అర్హుల జాబితాలో చోటు వస్తుంది, rythu bharosa పైసలు కూడా వస్తాయి. మరి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించడం జరిగింది. తాజాగా మనకు వానాకాలం సీజన్కి సంబంధించినటువంటి రైతు భరోసాను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి వానాకాలం rythu bharosa ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 6,000 రూపాయల చొప్పున మరొకసారి మీ ఖాతాల్లోకి ఈ యొక్క rythu bharosa పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి వానాకాలం rythu bharosa ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క వానాకాలం ఏ విధంగా ఇచ్చారో అదేవిధంగా ఇక్కడ యాసంగిలో కూడా rythu bharosa ద్వారా ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఇక్కడ పైసలు వస్తాయి. మరి వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి ఉంటే చాలన్నమాట, పైసలు జమ చేస్తామని ప్రభుత్వం చెబుతోంది. ఇందులో కూడా మీరు ఖచ్చితంగా ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. నేను చెప్పిన విధంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకుంటే, ఒకవేళ అట్లా కాకుండా మీకు బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉందని అనుకుంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అనేది రావడం జరుగుతుంది అనమాట. చాలామంది రైతులైతే ఇబ్బంది పడుతున్నారు, చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పైసలు ఇచ్చినప్పుడు వారి అకౌంట్లోకి జమ కావట్లేదన్నమాట. మరి అటువంటి ఇబ్బంది మీకు ఉండకూడదు అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు పైసలు అయితే పొందొచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం సిద్ధంగా ఉండి ఈ పథకాలకు అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే అప్లై చేసుకోవడం, ఈకేవైసీ చేసుకుని వారంటే ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ చేసుకుని వారంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క పథకం ద్వారా పైసలు వస్తాయి. ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేదు. రెడీగా ఉండండి. మీకు ఈ పైసలు జమ చేయడానికి ప్రభుత్వం జనవరి మొదటి వారంలో గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. జనవరి మొదటి వారంలో మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు అయితే జమ కాబోతున్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను.